మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సభకు నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పూజ్యులు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో పట శ్రీ జయశంకర్ బడిబాట కార్యక్రమం ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ గారు దివాకర్ గారు, అదేవిధంగా ఉమ్మడి జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ శ్రీకాంత్ గారు, సోదరిమణి మున్సిపల్ చైర్పర్సన్ గారు, జెడ్పీటీసీ సభ్యులు అరుణ గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ DO గారు, స్పెషల్ ఆఫీసర్ లక్ష్మణ్ గారు, ప్రిన్సిపాల్ గారు, ముఖ్య మా మహిళా సంఘ సోదరిమణులు గత ఎన్నో సంవత్సరాల నుంచి మరి వారు కొంచెం వారికి ఉన్నటువంటి ప్రాముఖ్యత తగ్గినప్పటికీ నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వంలో ఏదైతే ప్రజల పరిపాలన మార్పు కోరి తెలంగాణ ప్రజలు మార్పు కోరుకుని మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన మహిళా సంఘాలకు గ్రామీణ మహిళా సంఘాలను మనం అన్ని విధాల గుర్తింపు తెచ్చే విధంగా ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాలలు ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు చిన్న చిన్న మరమ్మతులున్నా వాటికి సంబంధించినటువంటి సుమారు కోట్లాది రూపాయల నిధులు ప్రభుత్వం నుంచి సేకరించి జిల్లా కలెక్టర్ ద్వారా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఆ గ్రామాల్లో మహిళా సంఘ సోదరిమణులతోని ఆ స్కూల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఎవరైతే వారితోని ప్రిన్సిపల్ గారు ఈ ధర్మపురి గాని జగిత్యాల జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాల మరమ్మతులు చేసినటువంటి సందర్భంలో కానీ వేదిక పోయినటువంటి మా మున్సిపల్ వైస్ చైర్మన్ రామన్న, మా సోదరిమణి కౌన్సిలర్లు, అదేవిధంగా టీచింగ్ ప్రిన్సిపల్ కానీ మా సోదరిమణులు, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా విద్యార్థిని విద్యార్థులు, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా, నేను ఒకటే ఈ ప్రాంత శ్రీ లక్ష్మణేశ్వర స్వామి దైవక్షేత్రము, ఆ దైవక్షేత్రంలో ప్రజాప్రతినిధి ఎన్నిక కావాలన్నా సేవ చేసుకోవాలనుకున్న దేవుడి యొక్క ఆశీర్వాదం, దేవుడి యొక్క దయ ఉంటుంది. మరి అది మీ వేదిక పోయినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ రాజకీయంగా పార్టీ ఏదైనప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజానీకంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా వాళ్ళ పిల్లలు ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు. ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలకు ఉన్నతమైనటువంటి చదువును ఇవ్వాలని చెప్పేసి మరి ఈరోజు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి యొక్క ప్రభుత్వ కార్యక్రమాన్ని ఏదైతే ఆదర్శ పాఠశాలకు సంబంధించిన మరమ్మతుల విషయంలో కోట్లాది రూపాయల నిధులు ఇవ్వడం కానీ, ఈరోజు మొదటి రోజే సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి అరవై రెండు వేల ఏడు వందల ముప్పై మంది స్టూడెంట్స్కు యూనిఫామ్స్ ఇక్కడ వేదికపై మేమందరం అధికారిగా జేసీ గారు, ఇక్కడ ప్రజాప్రతినిధులందరం కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి మా పిల్లలు, మన పిల్లలు తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లాలో ధర్మపురి నియోజకవర్గంలో కూడా ఈరోజు జిల్లా పరిషత్ స్కూల్కి సంబంధించినటువంటి ఇప్పుడే మా రామన్న చెప్పిండి, ఈ స్థలం మా తండ్రి గారు ఇచ్చినారని గుర్తు చేసినారు. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఈ ప్రాంతంలో చాలా విలువలు గలటువంటి పెద్దలు ఇక్కడ ఈ ఈ పాఠశాలకు కానీ, అదేవిధంగా ఉన్నటువంటి ఇక్కడ జూనియర్ కళాశాలకు కానీ అంత దానం చేసింది. ఎందుకంటే విద్యా దానం అనేది గొప్ప దానం కాబట్టి ఆ పిల్లలు చదువుకునే వాళ్ళు కష్టపడి స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒకటే రోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన అరవై రెండు వేల ఏడు వందల మంది స్టూడెంట్స్కు యూనిఫామ్స్కు, మహిళా సంఘాలకు ఎక్కడికక్కడికే వారికే మహిళా సంఘాలకు ఆ స్టిచ్చింగ్కి సంబంధించినటువంటి పని కూడా వారికే ఇచ్చి పిల్లలకు నేరుగా ఏ ఒక్క స్టూడెంట్కు ఇవ్వలేదనుకుంటా అరవై రెండు వేల ఏడు వందల ముప్పై మంది స్టూడెంట్స్కి ఈరోజు యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకో వారం రోజుల తర్వాత కూడా ఈరోజు ఒక మొదటి పేరు ఇవ్వడం జరుగుతుంది. ఇంకో పది రోజుల లోపల కూడా రెండో డ్రెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్న విషయాన్ని కూడా మన గవర్నమెంట్ విప్గా ఎమ్మెల్యేగా మనవి చేస్తున్నా. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ సంబంధించిన పిల్లలకు ఏదైతే తండ్రులకు భారం కాకుండా, పేరెంట్స్ భారం కాకుండా నలభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది పిల్లలకు. నలభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది టెక్స్ట్ బుక్స్. అదేవిధంగా నోట్ బుక్స్ మూడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. వర్క్ బుక్స్ డెబ్బై ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు వర్క్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలకు ఏదైతే ప్రభుత్వం వారికి ఎక్కడ అండగా ఉండాలని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలందరూ కూడా ఏదైతే కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు తక్కువ కాకుండా వాళ్ళకి యూనిఫామ్స్ కానీ, మంచి బుక్స్ కానీ, మంచి ఎన్విరాన్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడే మా ప్రిన్సిపల్ గారు చెప్పినారు, హెడ్ మాస్టర్ గారు, మా శాసనసభ్యుడి దగ్గరికి వెళ్దాము, ఎండాకాలం వస్తుంది చెప్తే, నేను ఈ ప్రాంతంలో రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచిన మీ ప్రజల మధ్య ఉన్నటువంటి మీ అన్నగా, మీ జిల్లా పరిషత్ చైర్మన్గా పదవి బాధ్యత తీసుకున్న రోజు ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన టీచర్లకు సంబంధించిన ప్రమోషన్ ఫైల్ నా దగ్గరకు వచ్చింది. ఒకటే విషయం అడిగాను నేను, టీచర్లకు సంబంధించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు చాలామంది వేదికపై ఉన్న ఉన్నారు. వారి సంఘ సంఘాల పరంగా వచ్చినప్పుడు అడిగినాను, మన జిల్లాలో ఎంత గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారని చెప్తే, చైర్మన్గా నాకు ఆ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి సంబంధం ఏంటంటే ప్రమోషన్స్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి ఒక్క వాళ్ళకు రూల్స్ సర్వీస్ రూల్స్ అన్ని విషయాలు కూడా నా ద్వారా పోతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు ఎండాకాలంలో వచ్చి, సార్ నీళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంటే చెప్పిన, సార్ నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, పక్కన డ్రైనేజ్ కూడా ప్రాబ్లం ఉంది, ఈ స్కూల్కి సంబంధించిన అనేక ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వారి దృష్టికి నా దృష్టికి తీసుకొస్తే ముందే చెప్పాను, ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత తక్షణమే ఈరోజైతే బోర్వెల్ వేపించి ఆ బోర్వెల్కి సంబంధించినటువంటి మోటార్ ఏర్పడేసి సుమారు రెండు లక్షల రూపాయలు మా గణేష్ అని ఇక్కడ ఉన్నటువంటి టీచర్ ఉన్నాడు, మా దినేష్ గారు ఉన్నాడు, వారంతా చెప్పిన వెంటనే నలభై ఎనిమిది గంటల లోపలనే బోర్వెల్ శాంక్షన్ ఇచ్చి మోటార్ ఇచ్చి రెండు లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు ఏసీటీపీ ద్వారా ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మా పేరెంట్స్ తల్లిదండ్రులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం.